అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ఇది వచ్చేసి మన మల్బరీ అనమాట. మల్బరీ అంటే బొంతపండు అండి. ఇంకొకటి ఇది వచ్చేసి జాఫ్రా అనమాట. ఇవి మొత్తం కూడా గెలలు వచ్చేసింది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మీకు ఒకసారి నేను పైనుంచి చూపిస్తే మీకు ఫ్లవర్స్ అనేవి నీట్గా మంచిగా కనిపిస్తాయండి. ఇది చెట్టు కింద నేలలో పెట్టడం వల్ల అసలు బాగా పెరిగిందనమాట. ఎంత బుషీగా వచ్చిందంటే మీకు దూరం నుంచి చూపిస్తానండి. చెట్టు చాలా పెద్దదైంది. ఇది వచ్చేసేమో మనకి మల్బరీ, ఇది వచ్చేసి మామిడి చెట్టు, ఇది వచ్చేసేమో జాఫ్రా అనమాట. జాఫ్రా అంటే కుంకుమ పువ్వు చెట్టు అండి. అయితే ఫస్ట్ నేను సీడ్ నుంచి పెంచిందనమాట. ఇది కరెక్ట్గా మనం వేసి 1.5 ఇయర్ అవుతుంది. ఇప్పటికీ ఇది చాలా పెద్దదైపోయింది. అయితే దీని గెల ఎలా ఉంటుంది అనేది వీడియోలో చూపిస్తా అండి. ఇగో చూడండి, దీని గెల వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మనకి రెడ్ కలర్లో ఉంటుంది. ఫ్లవర్ వచ్చేసి మనకి light pink and white mixed కలర్లో ఉంటుందన్నమాట ఫ్లవర్. ఇది రేపు విచ్చుకునే మొగ్గ చూపిస్తున్నానండి. ఈ బంచి మొత్తం ఇచ్చినప్పుడు అసలు చూడటానికే ఈ జాఫ్రా మొక్క అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని లీఫ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫస్ట్ టైము దీన్ని నేను పెంచడం అయితే జరుగుతుందన్నమాట. ఇంతకుముందు ఒక మొక్క వేసాను, కాకపోతే అది కోతులు చెట్టుని ఇరిచేయటం వల్ల చచ్చిపోయిందనమాట. పైన పూలు విచ్చాయండి, కాకపోతే అందట్లేదు. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ ఒక ఫ్లవరు విచ్చుకుంది మనకి, లైట్ వైట్ అండ్ ఫ్లవర్ కూడా నేను ఒకసారి చూపిస్తానండి విచ్చిన తర్వాత. అందట్లేదన్నమాట, పైకి ఉన్నాయి, చాలా పైకి ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈరోజు వీడియో వచ్చేసి జాఫ్రా, మనకి జాఫ్రా మొక్క ఫ్లవర్ కూడా నేను పట్టుకొని చూపిస్తానండి. ఇది రేపు విచ్చుకుంటుంది, రేపు చూపిస్తాను వీడియోలో. మల్బరీకి ఆకులు దూస్తేనే బాగా కాయలు అనేవి వస్తాయంటండి. కాబట్టి చాలా పైకి వెళ్ళిపోయింది మనకి అదే ఈ మొక్క మల్బరీ అనేది పైకి వెళ్ళిపోయింది. అయితే కొంచెం కష్టపడైతే ఆకులైతే దూసేస్తున్నానండి. ఇవి దూసేసిన తర్వాత మనకి పూత పిందె పడిద్ది అనమాట. ఇలానే వదిలేస్తే ఇంక ఇలానే గ్రీనరీగా ఉంటుంది తప్ప అస్సలు పిందెలు రావండి. పూత పడదు, పిందెలు రావన్నమాట. కాబట్టి ఇలా ఆకులైతే దుయ్యాలంటండి. నేను కూడా కొన్ని వీడియోలో చూసి తెలుసుకున్నాను. మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి, అవునా కాదా అని చెప్పి. ఆకులైతే ఇంత పెద్దగా ఉంటాయన్నమాట.
చక్కగా ఒక్క ఆకు కూడా లేకుండా మనము దూసుకోగలిగితే బెటర్. నేను కింద వేసాను కదా, చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. అప్పటికి 2-3 సార్లు దూసాను, కాయలు వచ్చాయి, తిన్నాము. అయితే ఫైనల్గా నేనేమని డిసైడ్ అయ్యానంటే మొక్కలు వేపిస్తున్నానని చెప్పేసి ఒక పెద్ద కొమ్మనే ఇగోదండి ఈ మొండెం, ఇది కట్ చేపించి కుండీలో కూడా పెట్టానన్నమాట. కుండీలోనైతే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు పెరగంగానే మనము ఆకులు అనేవి దూసేసుకోవటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా నేను ఫైనల్గా కుండీలో కూడా ఒక కొమ్మ పెట్టుకున్నానండి. ఇది కొమ్మ నుంచే పెద్దదయిందనమాట. కొమ్మ తీసుకొచ్చి జస్ట్ నేను ఇంత కొమ్మ పెట్టానన్నమాట, అంతే. టేస్ట్ కూడా బాగుంటుందండి. కాయ బ్లాక్గా అయితే, రెడ్గా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది కానీ కాయ బ్లాక్ అయితే మాత్రం అసలు చాలా స్వీట్ ఉంటుందన్నమాట. ఈ ఆకులన్నీ దూసేసి కుండీలో పెట్టిన చెట్టు కూడా చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఈ చెట్టుకి అయితే మొత్తం ఆకులు దూసేసాను అనమాట. దూసేసిన తర్వాత బోడిగా ఉందండి, చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దదే అన్నమాట చెట్టు, బోడిగా అయిపోయింది. ఇంకా ఆకులు చూడండి, ఇన్ని ఆకులు అయితే వెళ్ళాయి. అసలు ఏ చెట్టుకైనా ఆకులు ఉంటే గ్రీనరీగా బాగుంటుంది కదా. ఇదన్నమాట మనకి పూత పిందె పడేటప్పుడే, పూత పడేటప్పుడే మనకి ఆకులు కూడా స్టార్ట్ అవుతాయి. అలాగే మనకి కొమ్మల్లో గ్రోతింగ్ అనేది పెరుగుతుంది, చెట్టు కూడా పెరిగిద్ది అనమాట. మనము నెలకొకసారి ఓపిక చేసుకొని ఆ పూత పిందె, అదే పూత కాస్త మనకి పువ్వు కాయలైన తర్వాత మళ్ళీ ఎమ్మటే మనం తెంపేసుకుంటే, అలా మనం తెంపినప్పుడల్లా కాయలు అనేవి వస్తూ ఉంటాయండి. అలా ఎంత ఓపిక చేసుకొని అంత తెంపితే బెటరు. ఇంకా దానికంటే కింద వేసుకుంటే మాత్రం పెద్దదైపోతుంది, అంత చెట్టుకు మనం తీయాలంటే కష్టం. కాబట్టి కుండీలో కూడా వేసుకోవచ్చు. నేను కొమ్మ తీసి పెట్టానని చెప్పాను కదా, అది చూపిస్తాను నాటు వేసింది. ఇది నిన్న ఏపిచ్చానండి. కొంచెము మనకి చిగుర్లు అనేవి వచ్చిన తర్వాత ఈ ఆకు మొత్తం కూడా దూసేస్తాను. ఒక పెద్ద కుండీలో ఈ మొక్కనైతే వేపించాను, మొక్క కాదండి సారీ, కొమ్మని వేపించాను. ఆ చెట్టు కొమ్మ ఇరిపించి వేసాను అనమాట. అది కూడా ఇంత కొమ్మే తెచ్చిపెట్టానండి, అది అంత అయ్యింది. సరే కుండీలోనైతే మనం ఎంత హైట్ కావాలనుకుంటే అంతే పెంచుకోవచ్చు. ఆకులు దూసినప్పుడల్లా చక్కగా మనకి కాయలు అనేవి వస్తాయన్నమాట. సరే, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.